హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ప్లెయిన్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు: ముప్పావు కేజీ బిర్యానీ రైస్, రెండు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, చెక్క లవంగాలు పేస్ట్, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సరిపడినంత ఉప్పు, నెయ్యి, నూనె కలిపి నేను రెడీగా ఉంచుకున్నానండి. నెక్స్ట్ ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. ఒక అర గ్లాసు తగ్గించి పోసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించి మనం వాటర్ పోసుకోవాలండి. ముందుగా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో నెయ్యి, నూనె వేసుకుని మసాలా దినుసులు వేసుకుని జీడిపప్పు అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తరువాత టమాటా ముక్కలు వేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని టమాటా ముక్కలను కూడా వాటితో పాటు వేయించుకోవాలి. తరువాత ఆ ముక్కల్లో పుదీనా, కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లోనే మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాం కాబట్టి రైస్ వేసుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న రైస్ వేసుకుని దాంట్లో వాటరు తగినంత వాటర్, ముందుగానే వాటర్ మనం పెట్టుకున్నాం కదా పక్కన, ఆ వాటర్ పోసుకుని బాగా మొత్తం కల్ కలిసేటట్టుగా కలుపుకోవాలి. తరువాత దానికి సరిపడినంత ఉప్పు ఉప్పు వేసి మొత్తం కలుపుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. దాంతో కుక్కర్ పెట్టుకుని విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తరువాత ప్లెయిన్ బిర్యానీ చక్కగా రెడీ అయ్యింది. ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి.